జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో స్పందన అనే ఒక కార్యక్రమం జరిగేది ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీసులో. మొదట్లో చాలా అట్టహాసంగా జరిగింది అది. వాళ్ళు డిస్ప్లే చేసేవారు, ఇన్ని సమస్యలు వచ్చినాయి, ఇన్ని సమస్యలు పరిష్కరించామని. రాను రాను స్పందనకి స్పందన కరువైంది. స్పందన కార్యక్రమానికి వచ్చి ఎవరైనా అర్జీ పెట్టుకుంటే అది ఏదో దానికి ఒక రిసిప్ట్ ఇచ్చి ఓకే మీకు వస్తారు, లేదంటే మీ నియోజకవర్గం, మీ మండలం, మీ గ్రామానికి సంబంధించిన అధికారులకు చెప్తాం అనడమే. కానీ ఆ సమస్య మీద స్పందన అనేది కరువైంది. తర్వాత రాను రాను అది ఆ స్పందన కార్యక్రమం అనేది ఇంకా అటకెక్కేసింది. అయితే ఇప్పుడు టీడీపీ కూటమి సర్కారు వచ్చిన తర్వాత గ్రీవెన్స్ అనేది మళ్ళీ మొదలుపెట్టారు. అదే పేరు మారుస్తారంతే, కాకపోతే ఏదో ఒకటి గ్రీవెన్స్ అనేది ఎప్పటికీ కలెక్టరేట్లో ఉంటా ఉంటాయి. ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చు, అర్జీ పెట్టుకోవచ్చు, దానికి సంబంధించి అధికారుల తర్వాత వాళ్ళతో మాట్లాడతారు ఏంటి అనేది. అయితే ఇప్పుడు కొన్ని కొన్ని సమస్యల విషయంలో గ్రీవెన్స్ పట్టించుకోవట్లేదు అని చెప్పి, ఎందుకంటే అధికారంలోకి రాగానే డైరెక్ట్గా ప్రజల సమస్యల మీద ఒక ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశారు. ఎవరు? నారా Lokesh గారు. నేరుగా వాళ్ళ సమస్యలకు సంబంధించి వినతి పత్రాలు తీసుకున్నారు, వాటన్నిటి మీద దృష్టి పెడతామని కూడా చెప్పారు. ఇప్పుడు ఆ గ్రీవెన్సే ఒక రకంగా సొంత గ్రీవెన్స్ ఇప్పుడు షాక్ ఇచ్చింది Chandrababu నాయుడు గారికి. అది కూడా ఆంధ్రజ్యోతి పత్రికలోనే దాని గురించి రాయడం అనేది మరొక విశేషం. టీడీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, అలాగే బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్ బుచ్చి రాంప్రసాద్ ఈ అర్జీలను అయితే స్వీకరిస్తున్నారు. గత ప్రభుత్వంలో తమ భూమిని వైసీపీ నాయకుడు ఆక్రమించుకోవడంపై ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోలేదు అంటూ చిత్తూరు జిల్లా కాళీపురం గ్రామస్తుడు వీర్రాఘవులు ఆయన వీళ్ళ దృష్టికి తీసుకొచ్చారట. సర్వే చేసి తన భూమి తనకు దక్కేలా చూడాలని కోరేటట. తమకు వారసత్వంగా వచ్చిన భూమిని ఆన్లైన్ చేయమంటే అధికారులు పట్టించుకోవడం లేదు అంటూ పల్నాడు జిల్లా పెదనెమలిపురికి చెందిన శంకరయ్య ఫిర్యాదు చేశారు. ధర్మారావు సహకార చక్కెర ఫ్యాక్టరీలో పనిచేసి సుమారు 2013 నుంచి 2022కు రావాల్సిన జీతాల సొమ్మును కూడా ఇప్పించాలని చెప్పి వర్కర్లు విజ్ఞప్తి చేశారట. ఇలాగ రకరకాల ఫిర్యాదులు అనమాట. అంటే ఇది చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి ఒకటి జీతాలు ఇవ్వట్లేదని, అలాగే వాళ్ళ భూమి లాగేసుకున్నారండి, ఇటువంటి ఫిర్యాదులు. అంటే కొన్ని కొన్ని సివిల్ వివాదాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. గ్రీవెన్స్ కానీ ఇంతకుముందు స్పందన కార్యక్రమంలో కూడా ఎక్కువ మా భూమి వాళ్ళు ఆక్రమించుకున్నారనో, లేదంటే మా భూమి అన్యాక్రాంతం చేశారు, వాళ్ళు నకిలీ డాక్యుమెంట్ సృష్టించారు, ఇవన్నీ. అవి దానికి సంబంధించి ప్రత్యేక చట్టమైనా తీసుకురావాలి, దానికి సంబంధించి ప్రత్యేక సెల్ అయినా పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి. కాకపోతే ఆ సమస్యలు పెరిగిపోతే ఇలాగ ఇప్పుడు చివరికి వాళ్ళ పత్రికలోనే రాసే పరిస్థితి, గ్రీవెన్స్ పట్టించుకోవట్లేదు ఫిర్యాదులు చేసినా అని. మరి దానికి ఏం సమాధానం చెప్తారో చూడాలి.